హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. నేను మీకు ఈరోజు కారబూంది చేసి చూపిస్తాను. పర్ఫెక్ట్గా హోమ్ మేడ్ స్టైల్లో చేస్తున్నాను, చాలా బాగుంటాయి. పదిహేను రోజుల వరకు మీకు డబ్బాలో పెట్టుకొని ఉంచుకుంటే కరకరలాడుతూ చక్కగా తినే కొద్దికి తినాలనిపిస్తుంది. ఈ కారబూంది ఎలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. పదండి మీకు ప్రిపరేషన్ చూపిస్తాను. ఇది కేజీ శనగపిండి తీసుకొని ఎక్కడా ఉండలు లేకుండా ఇలా నలిపేసేసుకోవాలి. శనగపిండి కేజీకి పావు కేజీ బియ్యం రవ్వ పడుతుంది. బియ్యం పిండి, ఈ బియ్యపిండి శనగపిండి రెండు ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిసిపోయే విధంగా రెండు పిండిలు కలిపేసేసుకోవాలి. ఇది పెద్ద స్పూన్ తీసుకున్నావు కాబట్టి హాఫ్ టేబుల్ స్పూను సోడా ఉప్పు తీసుకుంటున్నా. అదే నార్మల్ టేబుల్ స్పూన్ అయితే ముప్పావు టేబుల్ స్పూను సోడా ఉప్పు తీసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ సాల్ట్ వేసేసి ఈ మొత్తం సాల్ట్ సోడా ఉప్పు కూడా ఈ పిండిలో కలిసిపోయే విధంగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఎక్కడ ఉండలేకుండా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని అంతటిని మంచిగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు ఉండకూడదు, ఎక్కడా పిండిగా ఉండిపోకూడదు. మరి గట్టిగా కలపకూడదు, అలా అని లూజుగాను కలపకూడదు, నీళ్ళ నీళ్ళగాను కలపకూడదు. నేను చూపిస్తాను చూడండి, ఎలా ఎటువంటి కన్సిస్టెన్సీలోకి రావాలి అంటే పిండి నేను చూపిస్తాను చూడండి. మా వదిన కలుపుతుందండి, నేను కాదు. ఇది జస్ట్ నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను అంతే, నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకని మా అక్క వదినతో చేపిస్తున్నాను. మొత్తం చూడండి, ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా ఇలా కలిపేసేసుకోవాలి. ఇంకా మనకి ఏదైనా డౌట్ ఉంది, ఉండలు ఉన్నాయి అనుకుంటే గెరిటితో ఒకసారి ఇలా తిప్పుకొని మొత్తం గెరిటితో పిండిని ఆ గెన్ డేషాకేసి నలిపేస్తే ఉండలు పోతాయి. చూడండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఎందుకు అంటే మనం వేసినప్పుడు నీళ్ళగా ఉంటే నూనె ఎక్కువ పీల్చేసిద్ది, గట్టిగా ఉంటే లోపల ఉడకదు. అందుకని ఈ రిబ్బన్ ఫోల్డింగ్ రావాల. మనం అలా వేస్తుంటే అలా పడుతున్నట్లు ఉండాలి, అది పిండి అలా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందుకని ఇక్కడ నేను ఒక కేజీ వరకు ఆయిల్ పోసేస్తున్నాము ఈ బాండీలో. ఆయిల్ అనేది పైపింగ్ హాట్గా ఉండాలండి, ఎక్కడ తక్కువలో ఉండకూడదు, హైలో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలాగా మనకి బూందీ వేసే గరిటె అనేది ఉంటుంది, ఆ గరిటెతో వేసేసి ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేసేసిన తర్వాత కొంచెం కలర్ షేడ్ అవుతూ ఉన్నప్పుడు అటు ఇటు కొంచెంగా తిప్పుకోవాలి. ఎక్కడ అనేది మాడిపోనివ్వద్దు, మాడిపోతే అస్సలు బాగోదు, మరీ కలర్ రానియొద్దు. ఇక్కడే కొంచెం ఇంకొక నిమిషంలో కలర్ వచ్చేసిద్ది అనంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఇలా ఒక్కసారి వేసి మొత్తం తీసేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం వదిలేయాలి, తర్వాత వేయాలి రెండోసారి వేస్తున్నప్పుడు.
అలా వే తీసేసి మళ్ళీ వెంటనే వేసేస్తే ఏమైందంటే ఆయిల్ హీట్ తగ్గి అంత పొంగవు బూందీ అనేది. మనం ఒక్క నిమిషం అలా హైలో పెట్టేసి ఒక్క నిమిషం వదిలేసి తర్వాత రెండోసారి వేస్తే చక్కగా బూందీ అనేది పొంగిద్ది, చక్కగా క్రిస్పీగా ఉంటాయి కూడా. చూడండి, ఇలా మొత్తం తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవటమే. ఎక్కడ ఏ వీటిల్లో సెకండ్ టైం వేసేటప్పుడు మన టీ గరిటె ఉంటుంది కదా, టీ స్ట్రైనరు, దాంతో తీసేసుకోండి. అయిపోయిన తర్వాత వాటిలోకి మనం మిక్సింగ్ చేసుకోవాలి కదా కొన్ని పప్పులు. ఆ పప్పుల కోసం వేరుశనగ పప్పు తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు ఇలా డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పోసేసి వేరుశనగ గుళ్ళు చక్కగా ఫ్రై అయిపోయే వరకు, చిట్లే వరకు ఫ్రై చేసుకొని తీసి కారబూందీలో వేసేసుకోవడమే. నెక్స్ట్ వేపిన శనగపప్పు, వీటిని కూడా మీకు తగినన్ని, మీకు కావలసినన్ని, దీనికి కొలత అనేది ఏమీ ఉండదు. కావాలి అంటే ఒక పావు కప్పు, ముప్పావు కప్పు, మీకు ఇష్టం ఎలా కావాలంటే అలా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కూడా కొంచెం కలర్ వస్తున్నప్పుడు తీసేసుకొని కారబూందీలో వేసేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చినప్పుడు వేసుకుంటే క్రిస్ క్రిస్పీగా ఉంటాయి. తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా ఇలాగ ఆయిల్ డీప్ ఫ్రై చేసేసుకున్న అంటే చాలా బాగుండిద్ది, నవ్వులుతున్నప్పుడు క్రిస్పీగా బాగుండిద్ది. దాన్ని కూడా తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచిన బూందీలో వేసుకోండి. ఇలాంటి బిస్కెట్స్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, మ్యాండేటరీ ఏం కాదు, మీ ఇష్టం. కానీ వేసుకుంటే చాలా బాగుండిద్ది. కొంచెం సాల్ట్ వేసేసుకొని వీటి మొత్తాన్ని తిప్పేసుకొని చక్కగా మొత్తం అన్నీ కలిసే విధంగా, మీకు ఎక్కడన్నా కలవలేదంటే ఇలా చేసేసుకోండి, మీ ఇష్టం. మనకి కలవటం కావాలండి. ఇది తీసుకొని మనం ఒక పోపుల డబ్బాలో పెట్టేస్తే మినిమం ట్వంటీ డేస్ మంచి క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కొంతమంది అయితే ఈ కారబూందిని పెరుగన్నంలో కూడా తింటారు, పప్పు సాంబారు వీటిలో నంచుకొని తింటారు. ఎలా తిన్నా మనం పిల్లలకి స్నాక్స్గా పెట్టినా చాలా బాగుండిద్ది. కొంచెం కారం కూడా యాడ్ చేసేసుకొని మొత్తము కలిపేసుకోవాలి. మాకు కేజీ పిండికి ఇన్ని కారబూంది అయితే వచ్చినాయి. మా వదిన వాళ్ళ పిల్లలకి, మాకు, మా అక్క వాళ్ళ పిల్లలకి అందరికీ కలిపి సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయి కదా, అందుకని అందరం కలిపి చేసేసుకున్నాం అన్నమాట. చూడండి, చాలా బాగున్నాయి కదా చూడటానికి. మీరు ట్రై చేయండి. సమ్మర్ హాలిడేస్కి బయట పెట్టే బదులు ఇంట్లో అయ్యే పెట్టండి. Thank you.